హాయ్ ఫ్రెండ్స్ అని ఎట్లా అనాలి చెప్పు.
అట్నే పెడతా ఈ వీడియో నేను.
దెబ్బలు తింటావు నువ్వు. నువ్వు అడగవా?
అయితే నేను ఎందుకు అడుగుతా ఫ్రెండ్స్? ఇక చూడండి, మా అక్క అయితే ఇగో ఇట్లా వీడియో తీసే కాడ ఎప్పుడు నన్ను తిడుతుంటుంది అనమాట.
కాదు మరి నువ్వు గట్టేనా వీడియో తీసేది?
అట్నే నేను వన్ టూ త్రీ అన్నానంటే ఎప్పుడైనా హాయ్ ఫ్రెండ్స్ అనాలి.
కాదు ఎట్లా తీస్తారు?
నేను అడుగుతానేమో నేను అడుగుతా. ఎట్లుంటుంది అనమాట మా లొల్లి.
నువ్వు అడగవా?
ఏం చేస్తున్నావు?
ఎట్లా అడగాలి?
చపాతి
ఎవరి కోసం?
అత్తమ్మ కోసం,
నీకా?
పిల్లలకు అత్తమ్మ.
మరొకసారి అందరికీ thank you so much అండి, నన్ను సపోర్ట్ చేసి ఇంత ముందుకు తీసుకొచ్చినందుకు.
మీ కోడలు చెప్పుకోవా?
నా కోడలు వండింది, చిన్న కోడలు చెప్పిన.
చిట్టికి అబ్బో నవ్వుతుంది నవ్వుతుంది అగ్గ చిట్టికి అని నవ్వుతుంది.
చిట్టికి రేపు పొద్దుగాల చెప్తా. చిట్టికి పొద్దుగాల చెప్తా.